మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఎనిమిదో తేదీ సూర్యగ్రహణంతో కూడిన అమావాస్య మరియు సోమవతి అమావాస్య వస్తుంది. పైగా ఉగాదికి ముందు ఇలా మూడు వందల ఎనభై సంవత్సరాల క్రితం వచ్చింది. ఇలా రావటం చాలా అరుదుగా జరుగుతుంది. ఫాల్గుణ అమావాస్యనే కొత్త అమావాస్య అంటారు. ఈ రోజంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. కాబట్టి సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల మధ్య ఈ దీపాన్ని కనుక లక్ష్మీదేవి పటం ముందు ఎవరైతే వెలిగిస్తారో వారికి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి అమ్మవారు శ్రీ మహావిష్ణువు సమేతంగా ఈ రోజు సాయంత్రం పూట ఈ సమయంలో భూలోకంలో విహరిస్తూ ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ సమయంలో ఈ దీపాన్ని లక్ష్మీదేవి ముందు వెలిగిస్తే మీ కష్టాలన్నీ పోయి ఆర్థిక ఇబ్బందులన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి స్థిరంగా ఉంటుంది. మరి ఆ దీపమేంటో ఎలా వెలిగించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సమయంలో మీరు మేము చెప్పిన విధంగా ఉమ్మెత్త దీపాన్ని సులభంగా తయారు చేసుకొని వెలిగిస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఎవరింట్లో అయితే వచ్చిన ధనం వచ్చినట్లు ఖర్చవుతూ ఉంటుందో, అప్పులు తీరకుండా వడ్డీలు పెరుగుతూ ఉన్నాయో, వ్యాపారం లాభాల బాటలో లేకుండా ఇబ్బందులు పడుతున్నారు, అలానే సంతానం కలగాలన్నా, దిష్టి దోషాలు పోవాలన్నా, ఇంటికి పట్టిన నరదిష్టి నరపీడ నరఘోష పోవాలన్నా, అలానే కొత్తగా ఏ పని చేసినా కలిసి రాకపోవటం, ఆదాయం లేక మానసిక పరిస్థితులు సరిగ్గా లేక అనేక సమస్యలు ఉన్నవారు ఈ సమయంలో ఇలా ఉమ్మెత్తకాయల దీపం వెలిగిస్తే అన్ని బాధలు పోయి ఐశ్వర్యం కలుగుతుంది. మీ ఇంట్లో ధనానికి లోటు లేకుండా మీ జీవితం పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. ఉమ్మెత్తకాయల దీపాన్ని లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమని వెలిగిస్తారు. ఉమ్మెత్తకాయలతో దీపాన్ని తయారు చేయాలంటే ఉమ్మెత్తకాయలను పెద్ద సైజులో ఉన్నవి తెచ్చుకోవాలి. తరువాత దాన్ని తొడిం భాగంలో కట్ చేసి జాగ్రత్తగా గింజలు తీయాలి. ఇలా గింజలు తీయగానే లోపలి భాగం ఖాళీగా కనిపిస్తుంది. ఇలా ఒక దీపం లేదా మూడు దీపాలు లేదా ఐదు దీపాలు బేసి సంఖ్యలో వెలిగించవచ్చు. ఇలా గింజలు తీశాక వాటిని ప్రమిదల్లో నిల్చోపెట్టాలి. వాటిని ప్రమిదల్లో లేదా ఆవు పేడ ముద్దల్లో గుచ్చి వెలిగించవచ్చు.
ఇలా ఉమ్మెత్తకాయలలో ముందుగా ఒత్తులు వేయాలి. తరువాత ఈ ఉమ్మెత్త ప్రమిదల్లో ఆవు నెయ్యి లేదా కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె పోసుకోవాలి. తరువాత అగరవత్తిని ముట్టించి దాంతో దీపాలను వెలిగించాలి. ఇలా ఉమ్మెత్తకాయలతో దీపాలను వెలిగించటం వల్ల లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. లక్ష్మీదేవికి ఆ మహాశివుడికి ఈ ఉమ్మెత్తకాయల దీపమంటే ఎంతో ఇష్టం. పూర్వకాలంలో ఉమ్మెత్తకాయల దీపాన్ని సంతానం కలగటానికి, ఐశ్వర్యం వృద్ధి అవటానికి, నరదిష్టి పోవటానికి ఇంట్లో వెలిగించేవారు. సంతానం కోరేవారు కొబ్బరి నూనెతో ఉమ్మెత్తకాయల దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని ఇంట్లో పూజామందిరంలో వెలిగించవచ్చు లేదా బయట ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా వెలిగించవచ్చు. ఇలాంటి అద్భుతమైన రోజు ఇలా ఉమ్మెత్తకాయల దీపాన్ని వెలిగిస్తే ఆ ఇంట్లో అన్ని బాధలు తీరి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. హిందూ పురాణాల ప్రకారం ఆకాశంలో చంద్రుడు కనిపించని రోజు అమావాస్యగా చెప్పబడింది. ఈ రోజు మంచి రోజు కాదు అనే ఒక నమ్మకం అందరిలో ఉంది. కానీ దీపావళి అమావాస్య రోజు మాత్రం లక్ష్మీదేవిని అందరూ పూజిస్తారు. అమావాస్య రోజు పురాణాల ప్రకారం మంచి రోజుగా చెప్పబడింది. పాండవులు కూడా ఎటువంటి పనినైనా అమావాస్య రోజే మొదలుపెట్టేవారని తెలుస్తోంది. అమావాస్య రోజు తప్పనిసరిగా చేయవలసింది. అమావాస్యకు పూర్ణతిథి అనే పేరుంది. గతించిన పెద్దవారి పేరు మీద అమావాస్య రోజు ఒకరికి అన్నదానం చేసిన మంచి పుణ్యం లభిస్తుంది. చనిపోయిన పెద్దల ఆశీస్సులు అందుకుంటారు. మీ వంశం అభివృద్ధి చెందుతుంది. ఇక అమావాస్య రోజు ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. ఇక అమావాస్య రోజు కోర్టులో కేసులు వంటి పనులు విజయాలు కలిగిస్తాయి. ఇక అమావాస్య యుద్ధాలు చేయటానికి, దేవతా ఆరాధనకు, లక్ష్మీదేవి ఆరాధనకు, ఆంజనేయ స్వామి ఆరాధనకు, శివకేశవులను ఆరాధించటానికి చాలా మంచి రోజు. అమావాస్య రోజు ఉపవాసం ఉంటే మీ పూర్వీకుల బాధలను తీర్చటమే కాకుండా రాహుగ్రహం యొక్క దోషాలు తొలగిపోతాయి. ఇక అమావాస్య రోజు లక్ష్మీదేవి అమ్మవారిని ఎవరైతే భక్తితో పూజిస్తారో అలాంటి వారికి సకల సంపదలు కలుగుతాయి. ఇక అమావాస్య రోజు మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచటం చాలా మంచిది. అమావాస్య రోజు ఎవరిల్లు అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అపరిశుభ్రంగా ఉంటే దరిద్రదేవత అడుగు పెడుతుంది. ఈ రోజు ఏ ఇంటి ఇల్లాలు అయితే నుదుటిన కుంకుమ ధరించి, గాజులు, కాళ్లకు పట్టీలు, మెటలు ధరించి లక్ష్మీ కళతో ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పటికీ లేమి అనేది ఉండదు. అంతేకాదు, ఆమె నిండు నూరేళ్లు ముత్తైదువుగా సుఖ సంతోషాలతో జీవిస్తుంది. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఆనందంగా అడుగుపెట్టి సంపదలను ఆనందాలను పంచుతుంది. ఇక అమావాస్య రోజు సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. అలా నిద్రలేచి మీ ఇంటి గొల్లాన్ని మూడుసార్లు మ్రోగించాలి. ఇలా మ్రోగిస్తే దరిద్రదేవత పారిపోయి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కొంతమంది జాతకంలో గ్రహాలు బాగోలేక ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వారు గ్రహం పేరు చెప్పుకొని చేతిలో తులసీదళం ఉంచి నీటితో తర్పణం వదిలితే గ్రహదోషాలు పోతాయి. ఇక ఈరోజు ఈ మంత్రాన్ని ఉదయం ఐదు సార్లు, మధ్యాహ్నం ఐదు సార్లు, రాత్రి పనుకునే ముందు ఐదు సార్లు నియమంగా చదివితే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఆ మంత్రమేంటంటే ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని ఉదయం ఐదు సార్లు, మధ్యాహ్నం ఐదు సార్లు, రాత్రి పనుకునే ముందు ఐదు సార్లు నియమంగా చదవండి. ఇక అమావాస్య రోజు ఐదు రకాల పండ్లను గోవుకు తినిపిస్తే మీ గృహంలో ఉన్న సకల బాధలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు పోతాయి. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలుండి చాలా ఇబ్బందులు పడుతున్నవారు, రావాల్సిన బాకీలు రాకుండా ఇబ్బందులు పడుతున్నవారు గోధుమ పిండి పంచదారను ఆవు పాలతో కలిపి చిన్న చిన్న ఉండలు చేసి చేపలకు ఆహారంగా వేస్తే ఆర్థిక సమస్యలు తొలగి రావాల్సిన బాకీలు వస్తాయి. ఈరోజు పొరపాటును కూడా ఎవరిపై కోపాన్ని ప్రదర్శించకూడదు, ప్రశాంతంగా ఉండాలి. ఇక అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించకపోవటం దరిద్రాన్ని కలిగిస్తుంది. అలానే అమావాస్య రోజు పితృదేవతల పటం ముందు నమస్కరించకపోవటం కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. ఇక అమావాస్య రోజు మీరు బయట తిరిగే సమయంలో అరికాలులో కాటుక చుక్క పెట్టుకొని తిరగటం వల్ల ఎటువంటి దోషాలు అంటవు. అమావాస్య రోజు రాత్రిపూట భోజనం చేయకుండా అల్పాహారం తీసుకోవటం మంచిది. మధ్యాహ్నం మాత్రమే భోజనం చేయాలి. పొరపాటున అమావాస్య రోజు రాత్రి భోజనం చేస్తే అనారోగ్యాలు కలుగుతాయని మన పెద్దలు చెప్తారు. ఇక అమావాస్య రోజు మధ్యాహ్నం అస్సలు నిద్రపోకూడదు. ఇది పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. అలానే ఈ రోజు సాయంత్రం ప్రతి గృహంలో కూడా నీటిలో కొద్దిగా గల్లుప్పు అంటే సముద్రపు ఉప్పు వేసి ఆ నీటిని ఇల్లంతా చల్లండి. ఇలా చల్లటం వల్ల మన ఇంట్లో మూల మూలల్లో ఉన్న నెగిటివ్ శక్తులన్నీ పారిపోతాయి. నరదిష్టి నరపీడ తొలగిపోతాయి. నరఘోష మన ఇంటిపై ఉంటే ఆ ఇంట్లో ధనం ఉన్నా కూడా ఆ ఇంట్లో గొడవలు, మానసిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఉంటాయి. అలాంటి వారు ఈ రోజు ఇలా నీటిని చల్లటం వల్ల అన్ని చెడు శక్తులు బయటకు పోతాయి. ఆ విధంగా నెగిటివ్ శక్తులన్నీ బయటకు పోయి మన గృహం పరిశుద్ధం అవుతుంది. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఆనందంగా అడుగుపెడుతుంది.
ఆ ఇంట్లో దేనికి లోటు లేకుండా సిరుల వర్షం కురిపిస్తుంది. అన్ని బాధలు కష్టాలు పోయి కుబేరులవుతారు. ఏప్రిల్ ఎనిమిదో తేదీ మనకు గ్రహణంతో కూడిన అమావాస్య రాబోతుంది. ఈ గ్రహణం రోజు ఎవరైతే మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారి సుడి తిరిగిపోతుంది. వారికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలానే కాకుండా వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. వారికి కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ అమావాస్య తిథి రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ వీడియోలో చెప్పిన వాటిల్లో రెండు వస్తువులను మాత్రమే తప్పక ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక మీరు ఇంటికి వస్తువులు తెచ్చుకుంటే చాలా అద్భుత ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. అంతేకాకుండా మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. కూర్చుని తిన్న తరగని ఆస్తి మీ సొంతం అవుతుంది. ఐశ్వర్యం కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో చక్కగా ఉండగలుగుతారు. కాబట్టి ఈ వస్తువులను ఖచ్చితంగా మీరు మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వల్ల యోగాలు ప్రాప్తిస్తాయి, యోగాలు సిద్ధిస్తాయి. అమ్మవారు మీ ఇంట్లో ఉండటానికి, అమ్మవారి కృపాకటాక్షాలు కలగటానికి అవకాశం ఉంటుంది. ఏప్రిల్ ఎనిమిదో తేదీ సోమవారంతో కూడిన సోమవతి అమావాస్య వస్తుంది. అందులోనూ గ్రహణం ఏర్పడుతుంది. మనకు పరమ పవిత్రమైన రోజు. గ్రహణాన్ని శకునంగా భావించిన అమావాస్య మాత్రం చాలా శక్తివంతమైంది. అలానే ఇది ఉగాదికి ఒకరోజు ముందు వస్తుంది. కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ఇక కొత్త సంవత్సరంలో మీ అంత అదృష్టవంతులు కూడా ఎవరూ ఉండరు. అలానే మీ ఇల్లు స్వర్గంతో సమానంగా మారిపోతుంది. అంత మంచి ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. మీ అభివృద్ధిని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇది ఉపయోగపడే పరిహారం కాబట్టి అందరూ కూడా ఈ వస్తువులు తెచ్చుకొని తిరుగులేని యోగాన్ని పొందండి. మనం అమావాస్యకు చాలా శక్తి ఉంటుందని నమ్ముతాము. అలానే పండుగలకు ఇలా కొత్త సంవత్సరాలకు ముందు వచ్చే అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. ఇది మూడు వందల ఎనభై సంవత్సరాల క్రితం వచ్చింది. అంటే గ్రహణం అమావాస్య సోమవారం ఉగాదికి ముందు మూడు వందల ఎనభై సంవత్సరాల క్రితం వచ్చింది. పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైంది. కాబట్టి ఈరోజు ఈ పరిహారం తప్పక చేయాలి. అంటే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. అలా కనుక తెచ్చుకున్నట్లయితే మంచి ఫలితం ఉంటుంది. ఇలాంటి తిథి, వార, నక్షత్రాలు కలిసినప్పుడు మనం కొన్ని వస్తువులు మన ఇంటికి తెచ్చుకోవటం వల్ల మన సంపాదన రెట్టింపు అవుతుంది. మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆ తల్లి మనల్ని చల్లగా చూస్తుంది. కాబట్టి ఈరోజు మీరు మర్చిపోకుండా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు చాలా శక్తివంతమైనవి, చాలా పవిత్రమైనవి. ఎందుకంటే మనకు పండుగకు ముందు వస్తుంది. కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరం పొడవునా మనం అష్టైశ్వర్యాలను ప్రాప్తింప చేసుకోవచ్చు.
అలానే ఈరోజు సోమవతి అమావాస్య అనేది ఉదయం నుండి సాయంత్రం వరకు ఉంది. కానీ గ్రహణం అనేది రాత్రి సమయంలో ఏర్పడుతుంది. రాత్రి సమయంలో ఏర్పడుతుంది కాబట్టి గ్రహణ ప్రభావం అనేది మనకు అంతగా ఉండదు. గ్రహణం మనకు కనిపించదు. గ్రహణం ఎఫెక్ట్ ఎంతో కొంత ఉన్నప్పటికీ గ్రహణం అనేది మనకు కనిపించదు. ఈ గ్రహణం యొక్క విషకిరణాలు మన ఇంటిపై పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు వేపమండల్ని మీ గుమ్మాలకు కట్టుకోండి, లేదా మీరు రావి ఆకులనైనా మీ ఇంటికి తోరణంలా కట్టుకోండి. ఈ గ్రహణం రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ముగుస్తుంది. రాత్రి సమయంలో ఏర్పడుతుంది. రాత్రి మనం పనుకొని ఉంటాం కాబట్టి గ్రహణ నియమాలు పాటించకపోయినా పర్వాలేదని పండితులు చెప్తున్నారు. అమావాస్య ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా పరిహారాలు చేయాలి. అలానే కొన్ని వస్తువులను మన ఇంటికి తెచ్చుకోవాలి. అలా కనుక తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. అమావాస్య అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కొంతమంది అమావాస్య అంటే చాలా భయపడుతూ ఉంటారు. ఏదో జరిగిపోతుందని, ఏదో అయిపోతుందని భయపడతారు. అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకొని పరిహారం చేయండి. ఎలాంటి భయం, ఆందోళన ఇవన్నీ తొలగిపోతాయి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మానవుడు ఎంత భయపడతాడు అంత జీవితంలో ఎదగలేడు. అంటే ఎప్పుడూ కూడా భయం అనేది ఉండకూడదు. కాబట్టి భయపడకండి. అలానే కొన్ని విధి విధానాలను ఈరోజు ఆచరించుకోండి. ముఖ్యంగా ఈరోజు అమావాస్య గ్రహణం ఉంది కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే, సోమవారం కూడా కలిసి రావటం వల్ల ఎంతో విశేషమైన రోజు. ఈరోజు ఉప్పు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకోండి. ఉప్పును అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఈరోజు కొన్ని మనం కొని ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారిని ఇంటికి తెచ్చుకున్నట్లే అవుతుంది. లక్ష్మీదేవి మన ఇంటికి రావటానికి, ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి, కావలసినంత ఐశ్వర్యాన్ని ఆ తల్లి కలిగించటానికి ఈ ఉప్పు ప్యాకెట్ అనేది ఉపయోగపడుతుంది. ఉప్పు అమ్మవారికి చాలా ఇష్టం. ఉప్పు సముద్రం నుండి ఉద్భవించింది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే పుట్టింది. కాబట్టి ఈరోజు ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకోవాలి. పది రూపాయలు పెట్టి గల్లుప్పు లేదా దొడ్డుప్పు లేదా కల్లుప్పు ఇలా పిలుస్తాం. ఆ ఉప్పు ప్యాకెట్ను పది రూపాయలు పెట్టి తెచ్చుకోండి. ఈరోజు ఈ ఉప్పును మనం ఇంటికి తెచ్చుకోవాలి. మనం ఇంటికి తెచ్చుకున్న తరువాత మనం ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మంచి యోగం కలుగుతుంది. ధనానికి ఎప్పుడూ లోటు అనేది ఉండదు. డబ్బు నిరంతరం ప్రవాహంలా రావటానికి అవకాశం ఉంటుంది. మన శాస్త్రాల ప్రకారం అమావాస్య తిథి రోజు మనం ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. మన పూర్వకాలంలో పూర్వీకులు ఈరోజు ఉప్పు ప్యాకెట్ను తెచ్చుకొని ఆ ఉప్పులో కొంచెం డబ్బును, అంటే మట్టి పాత్రలో ఉప్పు పోసి ఆ ఉప్పులో ఒక పదకొండు రూపాయలు పెట్టి అమ్మవారి పటం ముందు పెట్టి నమస్కరించుకునేవారు. ఇప్పటికీ కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఈ పరిహారం చేస్తారు. మార్వాడీస్ ఈ పరిహారం ఎక్కువగా చేస్తారు. కాబట్టి డబ్బు అనేది ఎప్పుడూ రెట్టింపు అవుతుంది. ఉప్పులో డబ్బు పెడితే అది రెట్టింపు అవుతుంది. చాలామంది మొదటి జీతం రాగానే ఉప్పులో పెట్టుకుంటారు. ఇది చాలా సంవత్సరాల తరువాత వచ్చే అమావాస్య కాబట్టి ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకొని ఒక బౌల్లో ఉప్పు పెట్టుకొని అందులో డబ్బు పెట్టి పూజ గదిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే అనంత సంపద మన సొంతం అవుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఉప్పులో పెట్టిన డబ్బుతో ఏదైనా పెద్ద వస్తువు కొనుగోలు చేసేటప్పుడు ఈ ఉప్పులో పెట్టిన డబ్బు కలుపుకుంటే ఆ ఉప్పు మనకు అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే ఆ డబ్బును దేనికైనా వాడుకుంటే కనుక మనకు చక్కటి యోగం కలుగుతుంది. ఆ డబ్బు అదృష్టంగా భావింపబడుతుంది. ఆ డబ్బుకు చాలా శక్తి ఉంటుందని కూడా నమ్మకం ఉంటుంది. కాబట్టి మీరు ఇలా చేయండి. ఇక ఉప్పును ఇంటికి తెచ్చుకున్నాక ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేసుకోండి. కొన్ని రకాల విధి విధానాలను ఆచరించుకోండి. ఉప్పుతో దిష్టి తీయటం, ఉప్పుతో పరిహారాలు చేయటం, ఉప్పుతో కొన్ని రకాల ఇబ్బందులను తొలగించుకోవటం ఇలాంటివి చేసుకోండి. ఇలాంటివి ఈ రోజు చేయటం వల్ల శుభఫలితాలు కలుగుతాయి. ఇలా చేస్తే మీ జీవితం మారిపోతుంది. ఈరోజు తప్పనిసరిగా ఇంటికి ఉప్పును తెచ్చుకోండి. మనం నార్మల్గా వంటల్లో వాడే మెత్తటి ఉప్పును తెచ్చుకోకండి. అది తెచ్చుకుంటే పెద్దగా ఫలితాలు ఉండవు. రాళ్ళ ఉప్పును మాత్రమే ఇంటికి తెచ్చుకోవాలి. అది తెచ్చుకుంటే తరగని ఐశ్వర్యం వస్తుంది, సంపాదన పెరుగుతుంది, డబ్బు బాగా కలిసి వస్తుంది. ఇక మనం ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏంటంటే పసుపు. అమావాస్య రోజున మనం పసుపును ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. పసుపును ఇంటికి ఈ రోజు తెచ్చుకుంటే లక్ష్మీదేవి మనల్ని ఇష్టపడుతుంది. అలానే అమావాస్య తిథి రోజున పసుపును ఇంటికి తెచ్చుకోవటం వల్ల తరతరాలకు తరగని ఐశ్వర్యంతో పాటు చక్కని యోగం కూడా కలుగుతుంది. అలానే కాకుండా అష్టైశ్వర్యాలు కూడా ప్రాప్తిస్తాయి. పసుపు మంగళకరమైంది, శుభకరమైంది కాబట్టి మన ఇంట్లో శుభకార్యాలు జరగక కొన్ని సంవత్సరాలు అయిపోయింది, ఏ శుభకార్యం జరగటం లేదు అని భావించేవారు, అలాంటి వారు ఈ అమావాస్య తిథి రోజు పసుపును ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఖచ్చితంగా ఏదో ఒక శుభకార్యం అనేది జరుగుతుందని మన పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. గ్రంథాల ప్రకారం ఏంటంటే పసుపును ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అలానే కాకుండా చెడు అనేది ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజు తెచ్చుకున్న పసుపుతో శరీరానికి ఆ పసుపును పట్టించి స్నానం చేయవచ్చు.
ఈ పసుపును కాళ్లకు రాసుకోవచ్చు, అలానే పూజల కోసం ఉపయోగించుకోవచ్చు. ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా చేయవచ్చు. పసుపును పూజించుకున్న తరువాత వంటల్లో కూడా వాడుకోవచ్చు. కాబట్టి మీరు పసుపు ప్యాకెట్ తెచ్చుకోండి. అమావాస్య గ్రహణం ఉంది కాబట్టి ఒక పది రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకున్న తరువాత ఒక గాజు గ్లాస్ తీసుకొని అందులో నీళ్లు పోసి కొంచెం ఉప్పు వేసి ఆ నీటిని మీరు హాల్లో పెట్టుకొని రాత్రంతా నిద్రించి తెల్లవారిన తరువాత ఆ నీటిని తీసుకువెళ్ళి బయట పడేయండి. ఇలా కనుక చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ఉండే దురదృష్టం మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. మీరు అదృష్టవంతులుగా మారిపోతారు. అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీకు కావలసినంత ఆస్తి ఐశ్వర్యం ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించి మంచి ఫలితాన్ని పొందండి. అలాగే కాకుండా పసుపు మంగళకరమైంది. మంగళకరమైన కార్యాలు జరగటానికి కూడా అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. అలానే ఈరోజు యాలుక్కాయలు ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి యాలుక్కాయలు. యాలుకల పరిహారం అన్నా, యాలుకలు ఇంటికి తెచ్చుకోవటం అన్నా, ఇలాంటి తిథి వార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు యాలుక్కాయలు ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టం ఐశ్వర్యం కలుగుతాయి. తిరుగులేని ఐశ్వర్యం మన సొంతమవుతుంది. అమ్మవారి కరుణా కటాక్షాలు కలగటానికి అవకాశం ఉంటుంది. మనం నిరంతరం డబ్బు కోసం బాధపడుతూ ఉండేవాళ్ళు ఎంత సంపాదించినా మిగలటం లేదు. ఏ పని చేసినా ఎదురే వస్తుంది. మా జీవితాలు ఇంతే అని భయపడుతూ ఉంటారు. అలాంటి వారంతా వేల సంవత్సరాల తరువాత వస్తున్న అమావాస్య కాబట్టి ఈరోజు యాలకుల ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకోండి. చిన్న యాలుక్కాయల ప్యాకెట్ మీ ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి శుభఫలితాలు కలుగుతాయి. యాలుక్కాయలు డ్యామేజ్ కాకుండా మంచివి తెచ్చుకోండి. ఈరోజు ఇంట్లో పూజా మందిరంలో పదకొండు యాలుక్కాయలు తీసుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసుకోండి. అంటే దీపం పెట్టి పుష్పాలు పెట్టి నమస్కరించి మీ మనసులోని కోరిక చెప్పుకుంటే సరిపోతుంది. ఏదైనా చిన్న బెల్లం ముక్క లేదా పంచదారను అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అనంతరం యాలుక్కాయలు పెట్టి సంకల్పం చెప్పుకోండి. డబ్బు నిరంతరం రావాలని, డబ్బుకు లోటు ఉండకూడదని, మా ఇబ్బందులన్నీ తొలగిపోవాలని, యాలుకలు మనకు యోగాన్ని కలిగించాలని నమస్కరించుకోండి. ఇలా కనుక ఈరోజు మీరు చేస్తే మీ సుడి తిరిగిపోయి నిరంతరం డబ్బు మీ ఇంట్లోకి వస్తుంది. అమ్మవారి చల్లని చూపు మీపై ఉంటుంది. కాబట్టి ఈరోజు తెచ్చుకుంటే పసుపు లేదా యాలకులు తెచ్చుకోండి, లేదా ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోండి. వీటిల్లో రెండు వస్తువులు తెచ్చుకుంటే సరిపోతుంది. అలా కనుక తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. అలానే చక్కటి యోగాన్ని కూడా కలిగిస్తుంది. యాలుక్కాయలను తరువాత మనతో ఉంచుకోవచ్చు, బీరువాలో పెట్టుకోవచ్చు, మనం వ్యాపారం చేసే ప్రదేశంలో పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవటం వల్ల చక్కని యోగం కలుగుతుంది. పదకొండు యాలుక్కాయలు తీసుకొని ఒక్కొక్క యాలుక్కాయను మీ ఇంట్లో వారు అందరూ మీ పర్సులో కూడా పెట్టుకోవచ్చు. అలానే ఈరోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఈరోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే బంగారం కొని ఇంటికి తెచ్చుకున్నట్లే అవుతుంది. అలానే ఈ అమావాస్య సూర్యగ్రహణం ఉగాదికి ఒక రోజు ముందు వస్తుంది కాబట్టి ఈరోజు పంచదార కొని ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరం పొడవునా మంచి శుభవార్తలే వినటానికి అవకాశం ఉంటుంది. తీపి శుభవార్తలే వింటారు. బెల్లము పంచదార ఇంటికి తెచ్చుకుంటే పాయసం చేసి అమ్మవారికి పెట్టండి. అలా పెట్టడం వల్ల కూడా మంచి శుభవార్తలే వింటారు. ఇవన్నీ పూర్వకాలం నుండి ఆచరణలో ఉన్న పరిహారాలు. ఈ వస్తువులను ఈరోజు మన ఇంటికి తెచ్చుకుంటే ఎంతో మంచి జరుగుతుంది. ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారి ముందు ఆవు నెయ్యి దీపం పెట్టి అందులో యాలుక్కాయ ఒకటి వేస్తే మనకు జీవితంలో డబ్బుకు లోటు అనేది రాదు. ఇది ప్రతి అమావాస్యకు చేయవలసిన పరిహారం. శాస్త్రాల ప్రకారం ఈ వస్తువులు ఎంతో శక్తివంతమైనవి, పవిత్రమైనవి.